ఇప్పుడు మీరు చూస్తున్నారు శ్రీ సోమనాథేశ్వరుడు. ఎప్పుడైనా విన్నారా శ్రీశైల మల్లన్న ఇంటింటికి నడయాడును అని? మరి మల్లన్న గారికి అమ్మగారే శ్రీ సోమనాథేశ్వరుడు. మీలో ఎంతమంది సోమవారాలు చేస్తారు? ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు? చానాళ్ళ నుంచి. మరి ఆ సోమవారానికి ఫలితం ఇచ్చేదే సోమనాథుడు. సోమము అంటే అమృతం. అమృతం ఎవరు తాగుతారు? దేవతలు. ఇప్పుడు మీరందరూ ఎవరు కదా? మీ పేర్లు మీ పేర్లు దేవతల పేర్లే కదా. లక్ష్మి, పార్వతి, సరస్వతి ఇవే కదా ఉంటాయి. కాబట్టి మనందరము మన పూర్వీకులందరూ దేవతలు. మన గోత్రాలన్నీ ఏంటి? ఋషుల గోత్రాలే కదా. కాబట్టి భారతదేశంలో ఉన్న మనము సనాతన ధర్మాన్ని ఆచరణ చేస్తూ చేస్తూ ఇప్పుడు అధర్మానికి లోనయ్యాం. అందుకే అందరికీ అశాంతి, అలజడి ఉందంటారా లేదంటారా? కార్తీక మాసం అయిపోయింది, ఎంతమంది ప్రశాంతంగా అయ్యారు? కానీ నిజానికి కొన్ని స్థూలంగా ఉంటాయి, కొన్ని సూక్ష్మంగా ఉంటాయి. మనం స్థూల కార్యక్రమాలు చేస్తూ వచ్చామా కానీ సూక్ష్మాన్ని ఇంకా అర్థం చేసుకోలేదు. అందుకే అందరికీ అశాంతి ఉంది. కాబట్టి పరమాత్ముడు శ్రీ సోమనాథుడు మీకు సోమమునివ్వడానికి వచ్చారు, అంటే రహస్యాన్ని చెప్పడానికి వచ్చారు. ఇప్పుడు శివలింగానికి ఇలా మూడు బొట్లు ఉంటాయి, మధ్యలో త్రినేత్రం ఉంటుంది, ఎదురుగా నంది ఉంటుంది. నంది రెండు కొమ్ముల్లోంచి చూడాలి. ఇప్పుడు పరమాత్మ ఏమంటున్నారంటే, నాకు మాత్రమే కాదు మీకు కూడా త్రినేత్రాన్ని ఇచ్చాను, కానీ నీవు దాన్ని మూసేశావు అంటున్నారు. ఎలాగంటే కొబ్బరికాయని ముచ్చుకుతో మూసేశారు కదా, కొబ్బరికాయకి మూడు కళ్ళు ఉంటాయా లేదా? మనం దాన్ని ఏం చేసాం? ముచ్చుకు లేని కొబ్బరికాయ కొట్టకూడదు అంటున్నాం. అంటే అర్థం ఏంటి? మూసేసాం అన్నమాట. మనం నిజంగా ఇప్పుడు ఏం చేయాలి? జ్ఞానం యొక్క నేత్రాన్ని ఓపెన్ చేయాలి. ఏంటి అంటే పరమాత్మ యొక్క రూపము జ్యోతి స్వరూపం. ఒక జ్యోతికి మనము పూజలు అవి చేయలేం కదా. అందుకని చెప్పి విక్రమాదిత్య మహారాజు మొట్టమొదటిగా ద్వాపరయుగ ప్రారంభంలో గుజరాత్లో అరేబియా సముద్రపు ఒడ్డున బంగారు గుడి కట్టించి వజ్రాలతోటి శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశారు. అదిగో అప్పటి నుంచి మనము శివాలయాలకు వెళ్తున్నాము, అభిషేకాలు చేస్తున్నాం. అందుకని ఆ శివయ్య మెచ్చుకొని ఇప్పుడు మీ పైన అభిషేకం చేయడానికి వచ్చారు. అందుకే చక్కగా ఎండలో లేరు మీరు, హాయిగా ఉన్నారు. వేరే చోట్లంతా ఎండలో కూడా నిలబడి విన్నారు. ఇప్పుడు మీరు చాలా చక్కగా ఉన్నారు కాబట్టి ప్రశాంతంగా వినండి. భక్తి ఫలం జ్ఞానం. అందుకే నహి జ్ఞానేన సదృశ్యం అంటారు. అంటే జ్ఞానం లేకపోతే మనం ఏది తెలుసుకోలేము. ఆ శివ